నానితో మీ రిలేషన్, ఆ ర్యాపో ఎప్పటి నుంచి?
అదే ఎంసీఏ నుంచి అండి.
హ్మ్.
ఎంసీఏ కంటే కూడా I think I remember SIIMA అప్పుడు అనుకుంటా. సైమా అప్పుడు చాలా అప్రిషియేట్ చేశారు ఆయన పెళ్లి చూపుల తర్వాత.
హ్మ్.
ఒక సినిమా ఒక డైలాగ్ తోటి the way you came like a force, అది చాలా బాగా అనిపించింది. అది ఎంసీఏలో వర్క్ చేసాం కదా కాబట్టి అప్పుడు ఇంకా పరిచయం పెద్దదైంది.
హ్మ్.
And he's been always appreciative of my work.
హ్మ్.
Mallesham trailer launch చేయడము, తర్వాత ఇవన్నీ చూడడము, ఇవన్నీ ఆయన he's been watching my work closely. And cinema చేయలేకపోయినా కూడా ఏదో ఒక సందర్భంలో మాట్లాడుకోవడం, కలవడం, అది జరుగుతూ వస్తుంది గత 7-8 ఏళ్ళుగా. అట్లా మళ్ళీ priyadarshi అయితేనే బాగుంటాడు ఈ క్యారెక్టర్కి అని హాయ్ నాన్నలో అందరూ అంటే వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండింది. ఆయన దాన్ని ఇంకా బలంగా వాయిస్ చేసి దర్శిని తీసుకురండి క్యారెక్టర్కి బాగుంటాడు అని అనడము. సో ఇవన్నీ హీఈస్ ఆల్వేస్ ఒక అన్నయ్యలానే వాడిని తీసుకురండి వాడు చేస్తాడులే ఇట్లా అది he's been that big brother to me. And చాలా సినిమా గురించి చాలా నేర్చుకునే అవకాశం దొరుకుతుంది నాని అన్న దగ్గర. ఎందుకంటే ఆయన టాలెంట్ మనము సినిమాల్లో సక్సెస్ ఫెయిల్యూర్ లెక్కన కాకుండా ఆ వ్యక్తి the amount of knowledge that he has for cinema is incredible. అది చాలా రేర్ క్వాలిటీ. అంటే సినిమాని ప్రేమించడం అనే కాదండి, అంటే మనం అందరూ సినిమా ప్రేమిస్తాం, మీరు ఒక రివ్యూ రైటర్ లాగా ప్రేమిస్తారు, ఆయన ఒక నటుడు. బట్ ఆయన ఏంటంటే అన్ని డైరెక్షన్స్లో ఆయన ఇది ఉంటుంది అనమాట. So that is something it's very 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 grateful to have work. అంటే అట్లాంటి వ్యక్తితో పనిచేయడం, అట్లాంటి వ్యక్తి ఇట్లాంటి కథల్ని సపోర్ట్ చేయడం, that feels great.